అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ లంజా కొడుకు దువ్వాడ శ్రీనివాసు, ఈ పోరంబోకు నా కొడుకు, ఈడు ఈరోజు మీడియా ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఈ పోరంబోకు నా కొడుకు, బ్రోతల కంప నడుపుకునే పోరంబోకు నా కొడుకు ఈడు. అలాగే మాధురి ఇద్దరు కలిసి ఒక బ్రోతల హౌస్ నడుపుతున్న ఓ పోరంబోకు నా కొడుకులు. ఈ నా కొడుకు వచ్చి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అసలు పవన్ కళ్యాణ్ అనేవాడు అసలు ఎవడు, అసలు పవన్ కళ్యాణ్ ఏం పీకుతున్నాడు అనేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నాడు ఈ పోరంబోకు నా కొడుకు, బ్రోతల హౌస్ నడుపుకునే లంజా కొడుకు వీడు. వీడు ఈరోజు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి అక్కడ 10 నిమిషాలు కూడా కూర్చోకుండా బయటకు వచ్చి మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలి, ప్రత్యేక నేతగా మమ్మల్ని గుర్తించాలి అనేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నాడు ఈ పోరంబోకు నా కొడుకు. వీడేం మాట్లాడుతున్నాడో మీకు వినిపిస్తాను. అయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయండి. ఈ పోరంబోకు నా కొడుకు, లంజా కొడుకు, లంజా నా కొడుకు సంగతి నేను తెలుస్తా. వీడు పవన్ కళ్యాణ్ గారు అసలు ఎవడు, ఏం పీకుతున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఈ పోరంబోకు నా కొడుకు. గతంలో ఇలా మాట్లాడబట్టే కదా ఇప్పుడు 11 సీట్లు వచ్చాయి. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ అదే భాష, అదే మాటలో మాట్లాడుతుంటే ఈ పోరంబోకు నా కొడుకుల్ని దేంతో కొట్టాలో అర్థం కాల. ఈ పోరంబోకు నా కొడుకు ఏం మాట్లాడుతున్నా చూడండి. చెప్పండి నా కొడక నువ్వు.
కళ్యాణ్ ఎక్కడున్నాడు? పవన్ కళ్యాణ్ అసలు మీకు కనబడుతున్నాడు? పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు నేను చూశాను.
రే మాకు కనపడుతున్నారా పోరంబోకు నా కొడక? నీ కళ్ళల్లో ఏదో పెట్టుకున్నావు, ఆ మాదిరి కామం పెట్టుకున్నావు నీ కళ్ళల్లో, అందుకే నీకు కనిపించలా. మాకు కనిపిస్తున్నారు, అందరికి కనిపిస్తున్నాడు. ముందు ఆ కళ్ళలో ఉన్న కామంది, ఆ మాధురి మీద ఉన్న కామంతి కనిపిస్తుంది. ఆవిడ మీద కామం పెట్టుకొని నీ కళ్ళు మూసుకుపోయాయి పోరంబోకు నా కొడక. చూడు, ఈరోజు అసెంబ్లీలో ఉన్నాడు. ఎక్కడ పోయాడు పవన్ కళ్యాణ్ గారు? పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పోరంబోకు చెప్పు.
ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని బడబొబ్బలు అరిచాడు. Where is Pawan Kalyan? Where are you sleeping now mister Pawan Kalyan? ఎందుకు రావు? ఎందుకు ప్రశ్నించవు? నీకు విషయం తెలుసా? ప్రతిపక్షంలో ప్రతి ఓడు ప్రశ్నిస్తాడు. అధికార పక్షం వస్తే నోరుకు స్టిక్కర్ పడిపోద్ది. ఎందుకో తెలుసా?
పోరంబోకు నా కొడక, నా కొడుకు నువ్వు ఆగు.
భయం, బెండు.
పోరంబోకు నా కొడక ఎవర్రా ప్రశ్నించేది? ఇప్పుడు అధికార పక్షంలో వాళ్ళు ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఉంది. మీరేమైనా ప్రశ్నించాలంటే మీరు ప్రశ్నించాలరా ప్రజల తరపున. మీరు ప్రశ్నించడం మానేసి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించలేదే, పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించలేదే, ప్రశ్నించాల్సిన అవసరం ఏముంది? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పరిపాలిస్తున్నాడు, ఆయన అధికారంలో ఉన్నాడు, ఆయన డిప్యూటీ సీఎం, ఆయన ఏదైనా కూడా ప్రజలకు మంచి చేయాలని చూస్తున్నారు. ఆయన ప్రశ్నించేది ఏంది? పోరంబోకు కూడా మీరు కదా ప్రశ్నించాలి. అందుకే కదా మిమ్మల్ని గెలిపించుకునింది, అందుకే కదా మీకు ఓట్లు వేసింది, 11 మంది గెలిపించుకుంది అందుకే కదా, మీరు ప్రశ్నించడానికే కదా. పోరంబోకు కూడా అసెంబ్లీకి వెళ్ళిపోయి ప్రశ్నించకుండా బయటకు వచ్చి మాకు ప్రత్యేక గుర్తింపు కావాలి, మాకు ప్రత్యేక నేతగా మమ్మల్ని గుర్తించాలి అని చెప్పేసి పనికి మళ్ళీ మాటలు మాట్లాడుతున్నారు.
మీకు మీరు ప్రశ్నించే వాళ్ళకి మీకు ఎందుకు ప్రత్యేక గుర్తింపు? మీకు మీరు ప్రశ్నించండి. అది వదిలేసి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ప్రశ్నిస్తున్నారా? పోరంబోకున కొడక అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేరు మీరు, మీరు ప్రశ్నించాలి. అందుకే మీకు ఓట్లేసింది. ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తే మీరు ప్రశ్నించాలి. చెత్త నా కొడకల్లారా, చెత్త వాగుడు వాగుతున్నారు.
అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఓలానే ఉండాలి. మనం అప్పుడు అలాగే ఉన్నాం, ఇప్పుడు అలాగే ఉన్నాం మాట్లాడుతున్నాం. నీకు దమ్ముంటే నువ్వు అన్నావు
నాకు నోటికి మంచి మాటలు చెప్తుండా దువ్వాడ శ్రీనివాసు చెప్తుండా. అప్పుడు ఒకలాగా ఉన్నారా, ఇప్పుడు ఒకలాగా ఉన్నారా? ఎర్రని ఉండేది అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా అంటే పోరాదా? పోయి కూర్చోరాదా? ఆ పొట్టిరెడ్డికి చెప్పొచ్చు కదా పోయి అసెంబ్లీలో కూర్చోని, ఎందుకురా బయటకు వచ్చారు? చెత్త నా కొడకలారా, చెత్త మాటలు.
వేల మంది మహిళలు మిస్ అయిపోయినారు, అదృశ్యం అయిపోయారు. దీనికి కారణం వాలంటీర్లు అన్నావు. ఏది ఒక్క వాలంటీర్ వల్ల వీళ్ళు మిస్ అయినారని ఒక్క వాలంటీర్ని చూపించవయ్యా? లేదు. 31,000 మంది అదృశ్యమయ్యారు, కేంద్ర నిఘా బృందాలు చెప్పాయన్నావు కదా. ఎంతమంది మహిళల్ని వెనక్కి తెచ్చావయ్యా మిస్టర్ డిప్యూటీ సీఎం? ఏం చేస్తున్నావు, ఏం పీకుతున్నావు అని అడుగుతున్నాను.
నువ్వేం బిగుతున్నారా రే పోరంబోకు నా కొడక, నువ్వేం బిగుతున్నారా?
నేను సభకి వెళ్ళాలి
నువ్వేం బిగుతున్నారా అసెంబ్లీకి వెళ్ళకుండా? నువ్వు నీ పొట్టిరెడ్డి, మీ 11 మంది ఎమ్మెల్యేలు, మీరు అసెంబ్లీకి వెళ్ళకుండా ఏం బిగుతున్నారా? ఎవడ బిగుతున్నారా మీరు? ఏ ముసలి బిగుతున్నారా మీరు? ఏ పిల్లి పుచ్చు బెరుగుతున్నారా మీరు? పోరంబోకు నా కొడకలారా, అసెంబ్లీకి వెళ్ళకుండా ఏం బిగుతున్నా బయట? నువ్వు మీ అన్న పొట్టిరెడ్డి బయట ఏం పడ్డారా మీకు? అందుకనే మీకు ఓట్లు వేసింది, అందుకనే మీకు 11 సీట్లు ఇచ్చింది. పోయి అసెంబ్లీకి పోయి ప్రశ్నించకుండా, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడకుండా ఏదో పీకుతున్నారంట పవన్ కళ్యాణ్ గారు. మీరేం పీకుతున్నారా? పోరం పోకున్నా కొడకలారా, ముందు మీరు పీకించి చూపించరా. మీరు మొగాళ్ళు అయితే, మీరు నిజంగా మొగాళ్ళు అయితే పోయి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడనరా. ప్రత్యేక నేతగా మిమ్మల్ని గుర్తిస్తారు, గుర్తించడం వదిలి మీరు మీ కర్తవ్యం ఏదైతే ఉందో అది నిర్వర్తించండి ఫస్ట్. అది మానేసి దువ్వాడ శ్రీనివాసు నా కొడక నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతారు. గతంలో ఇలాగే వాగుతుంటే కుక్కను కొట్టినట్టు కొట్టారు నిన్ను, పోలీస్ స్టేషన్లో కొట్టారు, గుర్తుంది కదా. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నా కొడక కుక్కను కొట్టినట్టు కొడతారు, చెప్తాను నాకు గుర్తుపెట్టుకో. నీ నోటికి వచ్చినట్టు వాగబాకు. పొద్దున్నుంచి చూస్తున్నా నిన్ను, ప్రతి ఛానల్కి ఇదే చెత్త వాగుడు వాగుతున్నావు. చెత్త నా కొడక,
అంటే ఖచ్చితంగా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి.
నా మట్టి నా
ఇప్పుడున్న కూటములు జనసేన గాని బీజేపీ గాని
అగసి నీ అగర నా కొడక మాట్లాడుతున్నా కదా ఇక్కడ. ఆగో, ప్రతిపక్ష హోదా కావాలి నీకా, ప్రతిపక్ష నేత గుర్తించాలా? కొడక నాకు మండితే మంచి మనరావు నోటికి, నాకు అడ్డమైన బూతులన్నీ వస్తాయి. చెత్త నా కొడకల్లారా.
తెలుగుదేశం కానీ అన్ని పార్టీలు కూడా ఒక పక్షంలో ఉన్నాయి. వాళ్ళు కూటమిగా ఏర్పడి ఈ రోజు ప్రభుత్వ పాలన చేస్తున్నారు. వాళ్ళని ప్రశ్నించాలంటే మాకు ప్రతిపక్ష హోదా కల్పించాలి.
ఎవర్రా పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పారు, పవన్ మీకు రాదు, ప్రతిపక్ష హోదా రాదు మీకు.
పవన్ కళ్యాణ్
ఎందుకంటే అక్కడ 3 పార్టీలు ఉన్నాయి, టీడీపీ, జనసేన, అలాగే మీది, 3 పార్టీలు ఉన్నాయి. అలాగే బీజేపీ కూడా ఉందనుకో, మొత్తం 4 పార్టీలు వేసుకో. 4 పార్టీలలో ఎవరు అత్యధిక సంఖ్య ఎమ్మెల్యేలు ఉంటారో వాళ్ళకి మాత్రం ప్రత్యేక హోదా వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి జనసేనకు మాత్రమే 21 ఎమ్మెల్యేల మంది ఉన్నారు. ఒకవేళ ప్రత్యేక నేతగా గుర్తించాలంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే, జనసేన పార్టీ మాత్రమే. మీకు రాదు. మీకు 18 సీట్లు వచ్చినా కానీ, 10వ వంతు సీట్లు వచ్చినా కానీ 18 మీకు రాదు. అది కూడా పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు. పరంబుకున్న కొడుకు వినిపిస్తా. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అదే మాట ఈరోజు మాటలు ఇను. ఇలా కొడుకులు అందరూ
హైయెస్ట్ మెజారిటీ ఎవరికి ఉంది వాళ్ళు ప్రభుత్వం ఫామ్ చేస్తారు. వాళ్ళకంటే నెక్స్ట్ స్టేజ్ ఎవరికి ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు. అంతేగాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు.
ఎవరు
కనీసం జనసేన కంటే కూడా ఒక సీట్ ఎక్కువ ఇచ్చినా కానీ వాళ్ళ ప్రతిపక్ష హోదా దక్కేది. ఈ రోజున ప్రభుత్వంలో second largest party is Janasena. దాన్ని ప్రజల దృష్టికి తీసుకొద్దాం. అంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేస్తున్న మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీలో అడుగు పెట్టాం, లేదంటే ప్రసంగాలు అడ్డుకుంటాం. ఇది సరైన మెసేజ్ బయటికి వెళ్దాం.
ఇది జనసేన కంటే 21 సీట్లు జనసేనకు ఉన్నాయి. 22 సీట్లు కానీ మీరు కానీ గెలిస్తే ప్రతిపక్ష నేతగా మిమ్మల్ని గుర్తిస్తారు. 22 సీట్లు గెలవకుండా మీరు ప్రతిపక్ష నేతగా గుర్తించరు. ఎందుకంటే జనసేన పార్టీ అక్కడ ఉంది. ఒకవేళ మీరు 18 సీట్లు గెలిచినా కానీ మీకు రాదు. ఎందుకంటే జనసేన పార్టీ అనేది ఒక పార్టీ, ఆ ప్రభుత్వంలో భాగమైనా కానీ ఒక పార్టీ అది. రేపొద్దున మీరు ఒకవేళ 18 సీట్లు గెలిస్తే మాకు ప్రతిపక్ష హోదా కావాలన్నా పవన్ కళ్యాణ్ గారు అడ్డుకుంటారు. ప్రతిపక్ష హోదా నేతగా గుర్తించకూడదు, ఎందుకంటే మేము ఉన్నాం కాబట్టి, మాకు 21 సీట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇవ్వకూడదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అడ్డుకుంటారు. ఎట్టు చూసుకున్నా మీకు ప్రతిపక్ష నేతగా మిమ్మల్ని గుర్తించరు. ఇది 100% వాస్తవం. పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు. మీరు ఎన్ని ఎన్ని గొడవలు పెట్టుకున్నా ఈ 5 ఏళ్ళు మీకు ప్రతిపక్ష నేతగా మిమ్మల్ని గుర్తించము, మీకు రాదు, దానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ క్లియర్గా చెప్పారు. అది వాళ్ళకే తెలుసు. మనం ఎంత గింజుకున్నా వీళ్ళు ప్రతిపక్ష నేతగా మమ్మల్ని గుర్తించాలని వాళ్ళకి తెలుసు. కాకపోతే సాగు, ఎందుకురా మీరు అసెంబ్లీకి వెళ్ళలేదంటే ఇదిగో మమ్మల్ని ప్రతిపక్ష నేతగా గుర్తించలేదు అందుకే మేము వెళ్ళలేదు అని ఒక సాగు. ఏదైతే 3 రాజధానులు అని చెప్పేసి ఆ 3 రాజధానికి రావాల్సిన నిధులన్నీ ఎలా అయితే మళ్లించి దొడ్డిదారులు ఈ పథకాలకు ఇచ్చేశారో, అలాగా ఈరోజు కూడా వీళ్ళు ప్రత్యేక గుర్తింపు కావాలని చెప్పేసి, ప్రత్యేక నేతగా మమ్మల్ని గుర్తించాలని చెప్పేసి ఒక డ్రామా మాత్రమే. అది వాళ్ళకి తెలుసు ఇవ్వరు అని. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. దువ్వాడ శ్రీనివాస్ నా కొడక, నువ్వేం చెప్తున్నా పొరంబొక నా కొడక, నువ్వు నోరు అదుపులో పెట్టుకో మాట్లాడు నా కొడక. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే నా కొడక మామూలుగా ఉండదు సార్ నా కొడక. నీ సంగతి గుర్తు పెట్టుకుని నోరు అదుపులో పెట్టుకో మాట్లాడు. నీ స్థాయికి తగ్గ మాట మాట్లాడు పోరంబోకు నా కొడకల్లారా. జై హింద్.